nayini rajender reddy ఆయన ఏ ఉద్దేశంగా ఉన్నాడో, అంటే ఎట్లా ఉన్నాడో ఫస్ట్ ఆయన తెలుసుకోవాలి. ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బల గెలితే గెలుతా పోతే పోతా అన్న వ్యక్తి ఏదో గెలవంగానే ఏం చేయాలన్నది ఆయనకు అర్థమవుతలే అన్నది. ఫస్ట్ ఆయన గెలుపు ఎట్లా గెలిచిండు ఏంది అనేది ఫస్ట్ ఆయన చూసుకోవాలి. ఇంకోళ్ళని అనేటప్పుడు ఆయన అనే మాటలు ఆయనకే ఎక్కువ వర్తిస్తాయి. ఆయన ఏదో అభివృద్ధి చేసినా నేను అవి చేసినా అంటాడు. చేసిన అభివృద్ధి చెప్పుకోను, చేసిన అభివృద్ధి చెప్పుకోలేక మీరు దొంగరాత్రిలో వచ్చి పాదయాత్రలు పెట్టి పబ్లిక్ కలుపుతారు, పబ్లిక్ సమాధానం చెప్పాల్సి వస్తుందని ఎవడన్నా పాదయాత్రలు రాత్రి పెడతారా? నువ్వు పొద్దున్న నుంచి కంటిన్యూ అయితే రాత్రి దాకా నడితే ఓకే. నువ్వు ఎవడు కలవద్దని రాత్రి తిరుక్కుంటా యూనివర్సిటీలో కాంచి ఇటుకు వచ్చి క్లోజ్ చేసుకొని నీ దాన్ని నువ్వు ఉరుక్కుంటా, ఆయన కరెక్ట్గా 5 కిలోమీటర్లు నడవలేవు నువ్వు. ఆయన ఆగకుండా 50 కిలోమీటర్లు నడుస్తాడు, కానీ మీద సవాల్ చేస్తాడు. ఇది విడ్డూరంగా ఉన్నది. నువ్వు చేసేది అభివృద్ధి నేను చేసినా నేను చేసినా అంటాను, నువ్వేం చేసినావు? ఇవి ఇచ్చినవన్నీ చేసినవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పైసలు, సెంట్రల్ గవర్నమెంట్ పనులు. వాటికి నువ్వు 10% కలపక మొన్న కూడా మున్సిపాలిటీ నుంచి స్మార్ట్ సిటీ నిధులన్నీ కూడా వాపసు పోయినాయి. నువ్వు వచ్చిన 5 నెలల్లో నేను ఇది కట్టినా అది కట్టినా అంటాను. నువ్వేం కట్టినావు? నువ్వు రాకముందుకే నయనార్ మోరి, సెంట్రల్ అమృత్, స్మార్ట్ సిటీ వీటి కింద డబ్బులు ఇస్తే మోరి ఇట్లా అన్ని నిర్మాణం జరిగింది. ఏదో అదొకటి బ్రిడ్జి అయిన వచ్చినప్పుడు బ్రిడ్జి చెక్క పెట్టి ఉంటే దాని స్లాబ్ అయ్యాకనే నేనే పోసినా అని 4 చెట్లు పెట్టి చెప్పు.